నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ పదవుల పందారం ఒక కోలాహలంగా మారే అవకాశం కనిపిస్తుంది. మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దుబాయ్ పర్యటన ముగించుకుని ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. మరి వచ్చిన దగ్గర నుండి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. ఏ విధంగా రంగం సిద్ధం చేసుకున్నారు? ఇప్పటికే ఇరవై ఆరు జిల్లాలకి పార్లమెంటు జిల్లాలకి అధ్యక్షులుగా నియామకం చేయడానికి దాదాపుగా లిస్టు ఫైనల్ అయిపోయినట్టు కూడా మనకున్న సమాచారం. మరి ఇరవై ఆరు జిల్లాలకి అధ్యక్షులను పెట్టడంతో పాటు రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేయాలని ఒక ఆలోచనకు వచ్చారు. ఇప్పటికే తుది కసరత్తు ముగిసింది. మరి ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షులుగా ఉన్న పల్లా శ్రీనివాసరావు గారు మరి కొంతమంది సీనియర్లు కలిసి ఇప్పటికే జిల్లాల వారీగా అధ్యక్షులు ఎవరు ఉండాలి, ఏ సామాజిక వర్గం ఉండాలి అనేది ఒక క్యాల్కులేట్ చేసి ఇప్పటికే వడపోతల కార్యక్రమం పూర్తయింది. ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారే నిర్ణయం తీసుకోవాలి. లోకేష్ గారు కూడా ఒక ఆలోచనకు వచ్చి ఆ జాబితాని దాదాపుగా ఓకే చేసినట్టే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫైనల్ చేయాలి. జిల్లా అధ్యక్షులది దాదాపుగా క్లియర్ అయిపోయింది. ఇరవై ఆరు జిల్లాలకి అతి త్వరలోనే టీడీపీ జిల్లా అధ్యక్షులు రాబోతున్నారు. మరి రాష్ట్ర కమిటీకి కూడా ఎవరెవరు ఉండాలి, ఏ ఏ సామాజిక వర్గం ఉండాలి, రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్గా మరి రాష్ట్ర కార్యవర్గం కూర్పు ఉండాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచనగా కనిపిస్తుంది. మరి మన కడపలో జరిగిన తెలుగుదేశం పార్టీ మహానాడులో ఆ మే నెలలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యవర్గం పూర్తిగా రద్దయింది. కొత్త కమిటీ ఇంకా నియామకం జరగలేదు కాబట్టి ఆ కమిటీ రద్దయిన దగ్గర నుంచి ఇప్పుడు వరకే కసరత్తు చేస్తున్నారు కొత్త కార్యవర్గంలో ఎవరు ఉండాలనే దాని మీద. అంతేకాకుండా యువతకి ప్రాధాన్యత ఇవ్వాలనేది చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆలోచనగా కనిపిస్తుంది. ఎందుకంటే భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్ ఎన్నికల్లో మరి నారా లోకేష్ గారు కీలకంగా మారుతున్న నేపథ్యంలో మరి ఎక్కువ మంది జిల్లాలకి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల నియామకంలో కూడా యువతకి అవకాశం ఎక్కువగా ఉండాలి. అదేవిధంగా రాష్ట్ర కమిటీలో కూడా యువతకే ఎక్కువ ఛాన్స్ ఇవ్వాలని కూడా ఆలోచన చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి అతి త్వరలోనే ఈ యొక్క పార్టీ పదవులు పందారం స్టార్ట్ కాబోతుంది. అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో ఎవరికి పదవి రాని వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర కార్యవర్గంలో కానీ జిల్లా కార్యవర్గంలో కానీ అవకాశాలు ఇచ్చే ఛాన్స్ ఉందని కూడా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే నామినేట్ పోస్టుల్లో సామాజిక వర్గాల వారీగా చైర్మన్లా, డైరెక్టర్లా ఇట్లా రకరకాలుగా చాలామందికి చాలామందికి పదవులు వచ్చాయి కాబట్టి నామినేట్ పోస్టులు రాని వారికి మాత్రమే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కమిటీలో కానీ జిల్లా కమిటీలో కానీ ప్రాధాన్యత ఇవ్వాలనేది పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనగా కనిపిస్తుంది. ప్రతి త్వరలోనే, అంటే ఇప్పటికే తుది కసరత్తు పూర్తయింది, ఒక్కసారి ఫినిషింగ్ టచ్ లాగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మళ్ళా కూర్చుని ఆ పేర్లను ఒక్కసారి వడపోతా, ఒక్కసారి ఫైనల్గా సహజంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క poilitical స్టేచర్ ఏంటంటే లిస్టు రిలీజ్ చేసే ముందు కూడా ఐదు నిమిషాల ముందు కూడా దాన్ని మళ్ళీ పది రకాలుగా ఆలోచించే ఓకే అనుకుంటేనే రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ఈరోజు ఫైనల్ అయింది కాబట్టి రేపు మార్నింగ్ లిస్ట్ రిలీజ్ చేద్దాం మీడియాకి అనే కాన్సెప్ట్ చంద్రబాబు నాయుడు గారు poilitical స్టైల్ కాదు అది, ఆయన డిఫరెంట్. ఒక ఐదు నిమిషాల్లో మీడియాకి ఈ జాబితా రిలీజ్ అవుతుంది కనుక కూడా మళ్ళొక్కసారి ఆ జాబితాని మళ్ళొకసారి చెక్ చేస్తారు. కరెక్ట్గా వెళ్ళి కరెక్ట్గా సామాజిక వర్గాల్ని కంపోజ్ చేసామా, లేదా ఏ లీడరు ఆ లీడర్కి ఇచ్చిన బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తించగలరా, చేయగలరా, ఇవన్నీ కూడా చాలా కూలంకుషంగా అంచనా వేసి లాస్ట్ ఫైవ్ మినిట్స్లో కూడా ఫైనల్గా చేసుకుని ఓకే అనుకున్న తర్వాత మాత్రమే మీడియా ముందుకు వచ్చి చెప్పడం చంద్రబాబు నాయుడు గారి యొక్క poilitical నేచర్. కాబట్టి ఇప్పుడు కూడా దాదాపు ఒక నిర్ణయానికి వచ్చారు కాబట్టి అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కమిటీ, అదేవిధంగా జిల్లాల అధ్యక్షులు కూడా ప్రకటించడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు దాకా ఈ పద్దెనిమిది నెలల పాటు పరిపాలనా పరంగానే దృష్టి పెట్టారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. కానీ పార్టీ పరంగా దృష్టి పెట్టకపోవడం వల్ల మరి ప్రత్యర్థి పార్టీలు ఆల్రెడీ పార్టీ పరంగా స్ట్రెంత్ అవుతున్నారు. గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాల్లో, నియోజకవర్గాల్లో ప్రత్యర్థి పార్టీలు స్ట్రెంత్ అవుతున్నారు. కాబట్టి మరి టీడీపీ పార్టీ పరంగా కూడా పరిపాలనా పరంతో పాటు పార్టీ పరంగా కూడా స్ట్రెంత్ కావాలి. క్షేత్రస్థాయిలో టీడీపీకి ఉన్న బలం మరింత పెంచుకోవాలి అధికారంలో ఉన్నప్పుడే అనే లక్ష్యంతో అడుగులు వేయడానికి చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేస్తున్నారు. కాబట్టి త్వరలోనే అన్ని జిల్లాలకి టీడీపీ అధ్యక్షులు, రాష్ట్ర కమిటీలు కూడా ప్రకటించడానికి రంగం సిద్ధమైంది. ఆ దిశగా ఏర్పాట్లు రాష్ట్ర నాయకత్వం చేస్తుంది.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్ ఇలా Cancer వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.